అని వాళ్ళ అన్నయ్య వాళ్ళ నాన్న ప్రోద్బలంతో, ఎందుకంటే నేనేమో ఎస్సీ కులానికి చెందిన వాడిని, వాళ్ళేమో బ్రాహ్మణ కులానికి చెందిన వాళ్ళు. ఎప్పటి నుంచో వాళ్ళ ద్వేషాన్ని పెంచుకొని తన్ని రెచ్చగొట్టి తద్వారా నా మీద ఆరోపణలు చేస్తూ చిన్న విషయం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదు, ఒక విధంగా సంసారానికి కూడా పనికిరాదు. పోలీసు హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు డిసైడ్ చేసి చెప్తారు. అయినా సరే పెళ్ళైన తర్వాత వీటన్నిటి మీద నేను ఇబ్బంది పడి ఇష్టపడి చేసుకున్నాను కాబట్టి పాపని అడాప్ట్ చేసుకున్నాం. తర్వాత సరోగసి ద్వారా కూడా బిడ్డను కన్నాం. సరోగసిలో తన సంబంధం లేకుండా వేరే వాళ్ళు డోనార్ ఎగ్ తీసుకోవడం జరిగింది. అయితే ఏమైందంటే తల్లిగా తన అసంతృప్తి ఉంటుంది కాబట్టి తన దగ్గర పెరగడానికి కోసం నేను త్యాగం చేసి తన దగ్గరే పెరిగేలా చేశాను. అయితే ఏమైందంటే తనకున్న ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో రాను రాను ఏంటంటే ఏదో విధంగా నన్ను ఇరికించాలనే ఉద్దేశం చేయడంతో పిల్లల ముందు గొడవ పడాల్సి వస్తుందని గత 6 సంవత్సరాలుగా మేము సపరేట్గా వేరే వేరే రూమ్లో ఉంటాం. అయితే నా పర్సనల్ సంబంధించిన ఏదో ఒకటి నేను తనతో ఫిజికల్ రిలేషన్ కానీ 6 సంవత్సరాల నుంచి లేదు. మేము విడివిడిగా ఉంటున్నాం. పిల్లల మధ్య కూడా ఒక అంగీకారం చేసుకుంటాం. ఎందుకంటే పిల్లల మధ్య మనం గొడవ పడటం ఇష్టం లేదు కాబట్టి ఒక ఉన్నత స్థాయిలో ఉన్నాం అని చెప్పేసి చేస్తే గత ప్రతిసారి కూడా నా ఫోన్ కానీ నా ల్యాప్టాప్స్ కానీ నేను ఇంట్లో పెట్టిన తర్వాత వెతుక్కోవటం, దాంట్లో సంబంధించిన కొన్ని మార్పింగ్ చేయటం, ఏదో ఒకటి చేయటం, అందరికీ ఒక బ్యాడ్గా ప్రచారం, నా బంధువర్గంలో కూడా అందరికీ బ్యాడ్గా ప్రచారం, అంటే నా గురించి ఒక బ్యాడ్గా ప్రచారం చేసి ఒకటి క్రియేట్ చేస్తే తన్ని అందరూ మంచిగా అనుకుంటారు, తనకున్న లోపం కూడా పోతుంది అని చెప్పేసి అన్న ఉద్దేశంతో తను చేసిన ఇది. అలా చేయడంతో ఏమైందంటే లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో ఇలాగే గొడవ అయితే అందరినీ పిలిచేసి నా ఇంటి ముందు పంచాయతీ పెట్టి నన్ను తాళాలేసి ఇంట్లో నిర్బంధించి చేస్తే అప్పటికప్పుడు మా ఫ్రెండ్స్ని పిలిస్తే అందరూ కలిసి కూర్చొని పంచాయతీ చేస్తే వాళ్ళు ఏమన్నారు, గత 4-5 ఏళ్ళుగా మీ మధ్య సంబంధం లేని వాడు అతని గురించి నీకెందుకమ్మా, అతనికి సంబంధం లేదు, చిన్న చిన్న విషయాలు కూడా నువ్వు పెద్దగా చేస్తున్నావు అని చెప్పి అందరి సమక్షంలో మేము అంగీకార పత్రం కూడా రాసుకున్నాం. దాంట్లో ఏంటి, ఎవరు కూడా ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు ఇంటర్ఫియర్ కావద్దు, పిల్లల విషయం మాత్రం ఇద్దరు జాగ్రత్త చూసుకుని వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి కాబట్టి దాని ప్రకారమే నేనేంటంటే ఇంట్లో ఉండటం కూడా బాధ్యత మంచిది కాదని పక్కనే ఉన్న నాకు ఇంకో ఇంట్లోను దాంట్లో నివాసం ఉంటున్నాను, రేకుల ఇంట్లోనే ఇక నివాసం ఉంటూ పిల్లలతో రెగ్యులర్. పిల్లలు ఏంటంటే పూర్తిగా బాబుని పూర్తిగా నా ఇది, పాప కూడా ఏంటంటే అడాప్షన్ చేసుకున్నాం, దత్తత తీసుకున్నాం. ఇంట్లో ఆడపిల్లని అన్నది కూడా తెలియకుండా వీధుల్లో గొడవ పడుతూ ఆడపిల్లని కూడా అబ్బాస్ పాలు చేసే విధంగా చేయడంతో నేను కనిపెట్టుకుని ఉన్నా ఇప్పటి వరకు. నాకు సంబంధించి పర్సనల్గా జరిగిన చిన్న చిన్న విషయాలు అంటే హైలైట్ చేసి తనకు సంబంధించి దాచిపెట్టుకోవడం చేసిన పని ఇది. అలా చేయడం వల్ల ఏమైందంటే తర్వాత పాపకి మొన్న అమెరికా సీట్ వస్తే ఎంఎస్ చేయడానికి అమెరికా పంపించాం, బ్యాంక్ లోన్ పెట్టి పంపించాం. తన కోసం కొంత అమౌంట్ కూడా దాచిపెట్టడంతో ఆ అమౌంట్ నేను ఇవ్వను, నేను చెప్పి నేను చేసుకో అంటే నేను బయట అప్పు చేసి మళ్ళీ తనకు సంబంధించిన ఫీజు కూడా కట్టడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత బాబుకు సంబంధించి ఏమైందంటే ఇటీవల కాలంలో వాళ్ళ అన్నదమ్ములు పిల్లలు వీళ్ళు గొడవ పడుతున్నారు. వాళ్ళ అన్నయ్య అతను జులాయిగా తిరుగుతుంటాడు, అలా కొడాలి నాని అనుచరుడు అని చెప్పుకుంటూ ఉంటాడు. మాకేంటంటే వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళు తాగుబోతులు, వాళ్ళు గొడవ పడుతూ పిల్లల్ని ఏమైనా చేస్తారేమో ఆస్తుల కోసం అని చెప్పేసి నేను భయపడి మన జాగ్రత్తగా చెప్తున్నా. ఈ క్రమంలో ఏం చేయిందంటే మన శనివారం వచ్చేసి బాబుని నాకు చెప్పబెట్టండి, నేను పక్కనే ఉన్నా, నేను గత 3 నెలల నుంచి సెలవులో ఈ గొడవలతో.
బాబు పక్కనే ఉన్నా. నాకు చెప్పా పెట్టకుండా మధ్యాహ్నం సెలవు పెట్టి ఇచ్చేసి విజయవాడ ఫంక్షన్ తీసుకెళ్తే నేను ఫోన్ చేస్తే విజయవాడ వెళ్తున్నాను ఒక మాట అన్నాడు. తర్వాత చేయటం బాగోదు, గొడవ పడటం బాగోదు అని చెప్పేసి నైట్ 11 o'clock వచ్చారు. నెక్స్ట్ డే మార్నింగ్ క్రికెట్ ఆడుకుంటూ ఉంటాం బాబు నేను. ఆ క్రికెట్ ఆడుకోవడానికి బ్యాట్ అవి తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు నేను, అరే నీ దగ్గర ఫోన్ ఉంది కదరా, నాకు ఇంటిమేట్ చేయాలి కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళలేదు, అసలే రోజు పరిస్థితులు బాగాలేదు అని వాడిని చిన్నగా మందలిస్తున్నా. అలాగే ప్లాస్టిక్ వికెట్, అది ప్లాస్టిక్ డమ్మ డమ్మ ఉంటుంది, డొల్లు డొల్లు వికెట్. దాంతో నేను వాడిని భయపెట్టడానికి అంటే వెంటనే నా మీద ఎందుకో మరి ప్రీ ప్లాన్డ్గా ఉందో లేదో నా మీద ఏకంగా దాడి చేయడానికి మీదకి వచ్చాడు. ఎందుకంటే తనతో నేను గత సంవత్సరం నుంచి మాట్లాడలే, ఈవెన్ ఫోన్ మెసేజ్ లేదు, ఫోన్ కూడా నేను కాంటాక్ట్ లేదు. ఎందుకంటే తనతో మాట్లాడితే మూర్ఖంగా మాట్లాడుతుంది, మీ ఇంట్లో వాళ్ళందరినీ ద్వేషిస్తూ ఉంటుంది. అసలు మా ఇంట్లో పిల్లల్ని ఏంటంటే నా అక్క వాళ్ళ ఇంటికి తమ్ముడి ఇంటికి కూడా పంపించింది. లాస్ట్ టైం ఏంటంటే మా తమ్ముడిని 15 ఏళ్ళు, మా తమ్ముడు 2009లోనే తన గురించి ఒకటి చెప్పాడు, నీ గురించి వెనకాల చండాలంగా బంధువులందరికీ చెప్తుందిరా, నువ్వేమో తన కోసం సరోగసి చేసావు, అలాగే అడాప్షన్ చేసావు, తను బాగా నమ్ముతున్నావు, మమ్మల్ని అందరిని దూరం చేస్తున్నావు అంటే వాడిని తిట్టి పంపించింది. 15 సంవత్సరాల పాటు మేము దూరంగా ఉన్నాం నా తమ్ముడితో, ఓన్ తమ్ముడితో. మా అక్క పక్క వీధిలోనే ఉంటుంది కానీ నా కొడుకుని మా అక్క ఇంటికి పంపదు, తమ్ముడి ఇంటికి పంపదు, బంధువుల ఇంటికి పంపదు. అంటే ప్లాన్డ్గా వాళ్ళందరూ కలిసి ఏంటంటే వీళ్ళని హోల్డ్ చేసేసి సెపరేట్ చేసేసి దాని తద్వారా వాళ్ళు ఏదో బెనిఫిట్ పొందుదామని చూసారు. మేము ఇది గమనించి అంటే గత 3 నెలలుగా నేను కాచుకుని ఉన్నా. ఈ క్రమంలో జరిగిన చిన్న పాటి గొడవ, తను నన్ను తోసింది, నేను తను తోయడం వల్ల తను కింద పడి చిన్న చిన్న దెబ్బలు తగిలిన దాన్ని బట్టి దాన్ని సాకుగా చూపించి ఇంత గొడవ చేసింది. అది జరిగింది.
సార్, మీరు కుటుంబంలో కలహాలు అంటున్నారు, కానీ ఆమె చేస్తున్న ఆరోపణలు మీరు వేరే మహిళలతో ఉన్నటువంటి ఫోటోలన్నీ కూడా షేర్ చేయడం
అది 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 నా పర్సనల్ అండి. ఇప్పుడు అదేంటంటే చిన్న చిన్న విషయాలండి, ఎవరి జీవితంలో ఉండేవి. తనకి నాకు సంబంధం ఉంటే నేను తన ఏంటంటే అది అక్రమం అవుతుంది. తనకి నాకు 4 సంవత్సరాల నుంచి అసలు టచ్ చేయలేదు, సంవత్సరం నుంచి అసలు మేము ఇద్దరం మాట్లాడుకోవటం లేదు, కనీసం వాట్సాప్ కానీ ఫోన్లో కూడా మాట్లాడుకోవటానికి. చిన్న చిన్న విషయాలు జరిగినాయి, ఎవరైనా కావాలా దగ్గరకు వచ్చి నిలబడిన ఫోటో దిగినవి కూడా వాళ్ళు అనుమానించేసి. ఇదేంటంటే ఇప్పుడు కాదు, 2005 సంవత్సరాల నుంచి నా ఫ్రెండ్స్ అందరికీ కూడా నా గురించి ఒక విధంగా బ్యాడ్గా క్రియేట్ చేసుకుంటూ వస్తుంది. నేను 2009 వరకు గ్రూప్ 1 ప్రిపేర్ అవుతూనే వచ్చా. ఇంత క్రమంలో నేను ప్రిపేర్ అయ్యేవాడిని, ఇది చేయలేను, తన కోసం ఇంత త్యాగం చేస్తే తను నన్ను బద్నాం చేసుకుంటూ ఈ స్థాయికి తీసుకొచ్చింది. నేనేంటంటే పిల్లలే లేకపోతే ఇంక నేనెందుకు, పిల్లల్ని నాకు దూరం చేయడానికి కుట్రతో చేస్తున్నందువల్ల నేను బయటికి రావాల్సి వచ్చింది.
మీరు అన్నట్టు ఒకళ్ళతో అంటే అనుకోవచ్చు, చాలా మందితో కనెక్షన్లు ఉన్నాయి.
లేదు, మీరు నిరూపించవచ్చు. ఎందుకంటే అక్రమ సంబంధాలని ఊరికే రావు, ఎవరికైనా ఇష్టం ఉంటే వస్తారో లేకపోతే లేదు. తనతో అసలు నాకు సంసారమే లేనప్పుడు నేనే తను నన్ను అడిగలేదు. ఎందుకంటే మా ఇద్దరు 6 ఏళ్ళుగా దూరంగా ఉన్నాం, 4 ఏళ్ళ నుంచి అసలు కంప్లీట్గా రాతపోతలుగా మేము ఇద్దరు సెపరేట్గా ఉన్నాం. నా విషయాలకు సంబంధించి అసలు తనకు సంబంధం ఎలా వస్తుంది చెప్పండి? దాని విడాకులు ఒకటే తీసుకోలేదు, ఎందుకంటే పిల్లల శ్రేయస్సు శ్రేష్ట. విడాకులు తీసుకుంటే అసలు తనకి నాకు పూర్తిగా సంబంధం లేదు కదా. 4 ఏళ్ళ నుంచి మేము దూరంగా ఉన్నాం కంప్లీట్గా. రిటర్న్గా కూడా మేము డాక్యుమెంట్ రాసుకున్నాం పెద్దల సమక్షంలో.
పోలీస్ చెప్పారు?
ఇప్పుడు పోలీసులకి ఏం లేదు. ఇప్పుడు ఏమైందంటే 15 ఏళ్ళ నుంచి వాళ్ళు మా ఇంటికి రారు. బిడ్డల్ని ఇంతవరకు చూడలే. వాళ్ళ నాన్న కానీ అమ్మ కానీ ఇంతవరకు బిడ్డల్ని చూడలే. ఈ రోజు వచ్చి హడావుడిగా వాళ్ళ అమ్మాయిని నా కొడుకుని తీసుకుని పోతే కనీసం పక్కనే ఉన్నాను, నాకు చెప్పాలి కదా, ఎందుకు చెప్పట్లేదని ప్రశ్నించినందుకు వాళ్ళు నా మీద దాడికి ప్రయత్నించారు, నన్ను తిట్టారు. దాంతో నేను ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ అవ్వడం.
కొడుకు తల్లి దగ్గరే ఉండాలి కదా అనేది పోలీసు
తల్లి కాదనట్లేదు, కొడుకు తల్లి అంటే కానీ తండ్రి దగ్గర కూడా ఉండకూడదా? వాళ్ళకి నేను వాళ్ళ మీద గొడవ పడుతున్నాను, నేను తల్లితో గొడవ పట్ల, తల్లి దగ్గరే ఉండాలి. అందుకనే వాళ్ళకి ఆ ఇల్లు ఇచ్చేసి ఆ ఇంట్లో ఉండమని వాళ్ళకి చెప్పాను. ఆ ఇంట్లో ఉండకుండా వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోతుంటే ఎవరు తీసుకెళ్తున్నారు? ఎవరైతే మమ్మల్ని ద్వేషించి ఇన్నాళ్ళు దూరంగా పెట్టారో వాళ్ళు తీసుకెళ్తున్నారు. వాళ్ళు తీసుకుంటే నాకెండదా? నా కొడుకుని నాకు చెప్పకుండా తీసుకెళ్తుంటే ఎక్కడ తీసుకెళ్తున్నారు? ఏమవుతే ఏదైనా రేపు జరిగితే వాళ్ళకి కానీ వాళ్ళ చిన్న పిల్లలకి గొడవలు జరుగుతున్నాయి ఆస్తుల విషయం. ఆ గొడవల్లో వీళ్ళకి ఎంత హాని చేస్తే ఆ భయంతో నేను ఆపమంటే వాళ్ళు నా మీద దాడి చేస్తారు.
పోలీసులు ఏం చెప్తారు?
ఇప్పుడు అదే కంప్లైంట్ ఇచ్చాను, దాని మీద వాళ్ళు ఎంక్వైరీ చేసి రిపోర్ట్ చేస్తాను.
అంటే మీ పైన ఎఫ్ఐఆర్ కట్టారా?
నేను నిన్న జరిగిన చిన్న గొడవకి తన మీద జరిగిందంటే నేను దానికి ఆన్సర్ చేస్తాను, కోర్టు ద్వారా నేను వెళ్తాను. ఎందుకంటే అది క్యాజువల్గా జరిగింది, అది ఉద్దేశపూర్వకంగా. క్రికెట్ అది ప్లాస్టిక్తో ఉన్న వికెట్తో దెబ్బలు తగులుతాయి అంటే నాకైతే తెలియదు. మరి పొరపాటున కింద పడటంతో తన కేసు కింద నేను హాస్పిటల్ కూడా నేనే తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్పించి సాయంత్రం నేను ఇంటి దగ్గర తింపేసి వచ్చా.
ఒక వీడియో క్లిప్పింగ్ ఒకటి రిలీజ్ అయింది. మీరు ఇంకా వాళ్ళ మీద అంటే మీ అమ్మాయి ఆపుతున్నట్టు కూడా.
అది మాకు ఇంట్లో జరిగే రెగ్యులర్ గొడవ అండి, రెగ్యులర్ గొడవ. విషయం ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళని అడిగితే తెలుస్తుంది ఆవిడ ఎంత నోటు దురసో. బూతులు బూతులు, వాళ్ళు బ్రాహ్మిన్సే కానీ బూతులు బూతులు తిడుతూ ఉంటారు. ఆ బాధలు పడలేక, ఎందుకంటే నేను పిల్లల కోసం ఎప్పుడైనా వాళ్ళు ఇది చేస్తున్నానే తప్పితే నా దగ్గర చాలా ఉన్నాయి వీడియో క్లిప్పింగ్స్, కానీ అది తప్పు కదా. ఎందుకంటే మా ఇంట్లో సంసారం పరిష్కరించుకోవాల్సింది వాళ్ళు ఇన్వాల్వ్ అవడంతో ఈరోజు వీధులు పడ్డాం.
ఎన్నేళ్ళు అయిందండి మీకు మ్యారేజ్?
మ్యారేజ్ దాదాపు 26 సంవత్సరాలు అయిందండి, 98లో అయింది. 98లో అయింది. తనకేంటంటే జెనెటికల్గా ప్రాబ్లం ఉంది, పిల్లలు పుట్టరు. నాకేంటంటే చూచాయి చెప్పింది, తను నాకంటే 3 సంవత్సరాలు పెద్దది. ఆ విషయం కూడా నాకు చెప్పాల, ఒక 6 నెలలు పెద్దదనే చెప్పింది. సరే మనం అన్న తర్వాత మేము మా ఫాదర్తో చేస్తే వాళ్ళ అన్నయ్య వచ్చి మా అమ్మాయి ముందే లేచిపోయింది ఇంకొకటితో అని మా ఇంటికి వచ్చి చెప్పి వెళ్ళారు. మా నాన్నకు మేము అడిగాం, ఏంటమ్మా ఇలా అంటున్నారంటే వాళ్ళు పెళ్ళి ఆపడం కోసం వచ్చి చెప్పారు. అలాంటి వాళ్ళు ఈరోజు మంచిగా అయ్యారు. నేను 25 సంవత్సరాల నుంచి తను వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా తనకు కావాల్సిన అన్ని ఏర్పాటు చేసి పిల్లల్ని ఏర్పాటు చేసి ఈ రోజు నేను బాగయ్యాను.
అంటే ఎందుకు మీరు ఎందుకు పగయ్యారు సార్?
అదే కావాలని చేస్తున్నది. ఇప్పుడు
అంటే ఏంటి, ఏమన్నా డబ్బుల కోసమా లేకపోతే ఏమన్నా ఏదన్నా ఉండాలి?
డబ్బుల కోసం కాదు, డబ్బుల కోసం కాదు. నేనంటే కుమారుడు తనకు సంబంధం లేదండి, భవిష్యత్తులో వాడు వెళ్ళిపోతాడని ఒక భయంతో వాళ్ళని క్రియేట్ చేస్తూ తనకు అనుకూలంగా చేస్తూ ఈ మధ్య ఏమైందంటే వాళ్ళ నాన్నకు బాగాలేక ఇప్పుడు దగ్గర అవుతున్నారు. వాళ్ళు దగ్గర నా మీద కుట్ర ఏదో చేద్దామని కుట్ర చేయడం ఫలితం అది.
అది కాదు సార్, అసలు ఏం వచ్చాయి, ఎందుకు వచ్చాయి అనేది
డిస్ప్యూట్స్ ఏం లేదండి. తన నేచర్ ఏంటంటే అండి, ఏ రోజు గొడవే, ప్రతి చిన్నదానికి గొడవే, ప్రతి చిన్నదానికి గొడవే, ప్రతి చిన్నదానికి గొడవే.
కెమెరాలో.
పిల్లల ముందు గొడవ పడటం ఇష్టం లేక నేను సైలెంట్గా ఉంటాను. నేను సైలెంట్గా ఉంటే ఈరోజు నాది బలహీనత అయిపోయింది.
లేదంటే తనకి ఎప్పుడో నేను విడాకులు ఇచ్చి ఇంకోళ్ళు చేసుకోవచ్చు కదా పిల్లల కోసం అనుకుంటే, తన కోసం నేను ఎందుకు త్యాగం చేస్తా? అంత అవసరం లేదు కదా. తన కోసం, తన శ్రేయస్సు కోసం చేశా. ఎంత గొడవ జరిగినా కూడా నేను ఏ రోజు బయటికి చెప్పలేదు, ఎవరికి చెప్పుకోలేదు. ఎందుకంటే నేను ఇష్టపడి చేసుకున్నాను కాబట్టి. తను ఏంటంటే ఒక స్ట్రాటజీగా ఒక 2005-6 నుండి కూడా ఇప్పుడు మా ఫ్రెండ్స్ చెప్తున్నారు గత 3-4 నెలలుగా, ఇప్పుడు ఏంటంటే ఎప్పుడో నుంచి నీ గురించి ఒక బ్యాడ్గా క్రియేట్ చేసుకుంటూ వస్తుందని. నా గురించి నిజంగా చెడుగా ఉన్నప్పుడు నాతో ఎందుకు సంసారం చేస్తుంది?
మరి మీరు గతంలో ఎందుకు ఆమె ఫిర్యాదు చేయలేదు? ఇంకా దాడి చేస్తున్నారని?
అదేనండి, నేను ఎందుకనే ఇప్పుడు ఇంట్లో విషయం బయటకు చెప్పుకోలేం కదా. ఈ రోజు ఉంటాం, రేపు బాగుంటాం, మళ్ళీ ఇంట్లో విషయాలు మేము బయటికి చెప్పుకోలేం కదా. నేనేమో ఆ ఇంట్లో విషయం బయటికి చెప్పుకోవడం, ఒక ఆడపిల్ల గురించి మనం బయటికి చెప్పలేం కదా. ఆ చెప్పలేం, ఇంతవరకు నేను బయటికి రాలే ఏ రోజు కూడా. మీరే ఆలోచించండి, పిల్లలు లేని దానికి నేను తీసుకొచ్చి 25 సంవత్సరాల పాటు వాళ్ళ నాన్నకంటే ఎక్కువ చూసుకొని పిల్లల్ని ఇచ్చి నేను చక్కగా ఉండడం, ఇంత గొడవ అయినా సరే పిల్లలు తన దూరం చేయకుండా తనతోనే అట్టు పెడుతున్నా. ఇంత చేస్తున్నా కూడా నా మీద ఆరోపణలు చేస్తే నేనేం చేయలేను కదా.
సార్ మీరు
ఎందుకంటే గత 4 ఏళ్లుగా మా మధ్య ఎటువంటి కాంటాక్ట్ లేదు, ఫోన్ కాంటాక్ట్ లేదు, ఏమీ లేదు.
చాలా మంది మహిళలతో ఉన్నట్టు కూడా ఆవిడ మీ ఆఫీస్లో వాళ్ళతోనే మీరు ఉన్నారు.
లేదు, తప్పండి, అది తప్పండి, అది తప్పండి. ఎందుకంటే అది ప్రైవేట్ ఇష్యూ, తనకి నాకు సంబంధం లేదు.
పిలిపించారంట.
ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఏదో కలిసినప్పుడు ఒక నిమిషం, ఒక నిమిషం,
ఏం పోయినా ఎందుకే?
లేదండి, అది మీడియాకు అందరికీ కొన్ని ఫోటోలు షేర్ చేశారు.
అలా కాదు, అలా కాదు, ఓకే ఓకే, వాళ్ళు కావాలని చేశారండి అది, ఓకేనా? వాళ్ళు కావాలని చేశారు. ఏదైనా ఫంక్షన్లో కలిసి పక్క పక్కన ఉన్న ఫోటో తీసిన మార్పింగ్ చేసి చేసిన ఈ రోజులు ఇవి. నిజంగా అయ్యే ఉంటే తను నాతో పాటు ఎందుకు ఉండాలి? ఇప్పటి వరకు తను నాతో పాటు ఉండాల్సిన అవసరం లేదు కదా, నా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు కదా, నా పిల్లల్ని చూసుకోవాల్సిన అవసరం లేదు కదా, తను వెళ్ళిపోవచ్చుగా. అంటే కావాలని ఈ రోజు కావాలని బయటపడిన, ఇంతకాలం ఎందుకు బయటపెట్టలేదు? ఎప్పుడో జరిగిన 2-3 ఏళ్ల క్రితం, 4 ఏళ్ల క్రితం జరిగిన నేను చెప్తున్న వాటిల్లో ఇది ఇప్పుడైతే లేదు కదా.
మిమ్మల్ని ఒక మస్తాన్ సాయితో పోల్చారు.
సరే, మీరు ఎలాగైనా పోల్చుకోవచ్చు, ఎందుకంటే దాంట్లో తప్పేం లేదు కదా.
ఎందుకు పోల్చినారంటే వీడియోస్ అవన్నీ ఉన్నాయి.
ఎందుకంటే వాళ్ళు ఎవరు వచ్చి మీకు ఆహాహా అలా కాదండి, వాళ్ళు ఎలా అయినా పోల్చుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదు. అసలు మా ఇద్దరి మధ్య సంబంధం లేనప్పుడు తను ఎవరు నన్ను పోల్చడానికి? నేను పిల్లల కోసం తన కోసం నేను కనిపెట్టుకుని ఉన్నా. తనకి ఈ రోజు నేను హాని చేయలేదే, తను విడాకులు కూడా అడగలేదు. ఎందుకంటే విడాకులు ఇస్తే తను ఎక్కడికి వెళ్ళిపోతుంది, తన పేరెంట్స్ దగ్గర కూడా వెళ్ళలేదు కదా అన్న ఉద్దేశంతో నేను ఈ రోజుకి ఎప్పుడు విడాకులు అడగలేదు. తను కంఫర్టబుల్గా ఉంటాను, కంఫర్టబుల్ అరేంజ్మెంట్ చేశాను. నా పూర్తిగా ప్రైవేట్ విషయాన్ని ఆవిడ పర్సనల్ విషయంగా చేస్తుంది అంతే, అంతకుమించి ఏం లేదు. ఓకే.